బులెటిన్లో Breaking News చూస్తున్నాం. పీసీబీ మైనింగ్ ఫైల్స్ దగ్ధంపై విచారణ వేగవంతం చేశారు పోలీసులు. ఎగ్జాక్ట్ గా 7 రోజుల క్రితం యనమల కుదురు కట్టపై దస్త్రాలు దగ్ధం చేసిన విషయం మనకు తెలిసిందే. పర్యావరణ భవన్లో పలువురు అధికారుల్ని పోలీసులు విచారిస్తున్నారు. ఇప్పటిదాకా విచారణలో ఓఎస్డీ రామారావు నోరు విప్పనట్టుగా చెప్తున్నారు పోలీసులు. పీసీబీ సిబ్బంది పాత్రపై కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. అసలు దస్త్రాలు ఎందుకు దగ్ధం చేయాల్సి వచ్చింది, ఎవరు దగ్ధం చేశారు, ఎవరి ప్రోద్బలంతో ఇలా చేయాల్సి వచ్చిందనే విషయాలపై ప్రధానంగా పోలీసులు ఫోకస్ పెంచారు. పర్యావరణ భవన్లో అధికారుల్ని పోలీసులు విచారిస్తున్నారు. పీసీబీ సిబ్బంది పాత్రపై కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి వసంత్ అందిస్తారు. వసంత్, ఈ ఘటన జరిగి 1 వీక్ కావస్తోంది. ఇప్పటి వరకు పోలీసుల విచారణలో ఏం తేల్చారు, ఎవరిగా గుర్తించారు, అసలు దస్త్రాలు దగ్ధం చేయడానికి ఎవరి ప్రోద్బలమైన ఉందా, పోలీసులు ఏం చెప్తున్నారు?
ఇప్పటి వరకు విచారణలో ఇప్పటివరకు అయితే ఓఎస్డి రామారావు కానీ మిగిలినటువంటి ఎవరు కూడా నోరు విప్పలేదు. ఎందుకు దహనం చేయవలసి వచ్చిందనే దానికి సంబంధించి ఇప్పటివరకు కూడా సమాధానం చెప్పలేదు. మరోవైపు ఈ దహనం చేయాలి అంటే కనుక అంటే పర్టికులర్ ప్రొసీజర్ ఉంటుంది, అది ఫాలో అవ్వాల్సి ఉంటుంది, అది ఫాలో అయ్యారా లేదా, ఒకవేళ ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ కాకపోయినప్పటికీ కూడా ఎవరి ఆదేశాలతో వీటిని దహనం చేశారు అనే దానికి సంబంధించి పోలీసులు ఇప్పుడు ప్రస్తుతం విచారిస్తున్నారు. అయితే ఇప్పటివరకు 10 బ్యాగుల వరకు కూడా ఆ డాక్యుమెంట్స్కి సంబంధించి దహనం చేసినటువంటి నేపథ్యంలో వాటిని ఇప్పటికే పోలీసులు స్వాధీనం చేస్తున్నారు, వాటిని విచారిస్తున్నారు. మరోవైపు పీసీబీ కార్యాలయానికి అధికారులు వచ్చారు. అసలు ఏ డాక్యుమెంట్స్ని ఇక్కడి నుంచి బయటికి వెళ్ళాయి, అవి ఎవరి ప్రోద్బలంతో వెళ్ళాయి, ఎవరు వీటిని దహనం చేయాలని చెప్పారు, ఆ రోజు డాక్యుమెంట్స్ తరలించేటప్పుడు ఎవరెవరు సిబ్బంది ఉన్నారు అనే కోణంలో ప్రస్తుతం పోలీసులు విచారణ అయితే జరుపుతున్నారు. యాక్చువల్గా ఏవైతే స్క్రాప్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అయితే కనుక వాటికి పర్టికులర్ ప్రొసీజర్ ఉంటుంది, వారికి సంబంధించినటువంటి ఆదేశాలు తీసుకోవాలి, నోట్ ఫైల్స్ పెట్టాలి, ఇవి స్క్రాప్గా నిర్ధారించాల్సి ఉంటుంది. ఒకవేళ అవి పనికిరాని డాక్యుమెంట్స్ అయినా కూడా గతంలో ఏవైతే వాటికి సంబంధించినటువంటి లావాదేవీలు జరిగాయో, అంటే చెల్లింపులు చేసినా లేదంటే లావాదేవీలు జరిపినా ఆ డాక్యుమెంట్స్కి సంబంధించి ప్రొసీజర్ ఏదైతే ఉంటుందో అందుకు సంబంధించి ప్రతిదీ కూడా స్టోర్ చేయవలసి ఉంటుంది. స్టోర్ చేసిన తర్వాత వాటిని మాన్యువల్ పద్ధతిలో వాటిని క్రాస్ చేయాలంటే కూడా ప్రొసీజర్ ఫాలో కావాల్సి ఉంటుంది. కానీ ఆ రకంగా ఎక్కడ కూడా ఫాలో కాలేదు అనేది పోలీసులు నిర్ధారించారు. మరోవైపు ఎవరైతే ఆ రోజు డాక్యుమెంట్స్ తీసుకువెళ్ళేటటువంటి క్రమంలో స్టాఫ్ ఉన్నారో వారు సెక్యూరిటీని కూడా తక్షణమే వెనక్కి పిలిపించాలని కూడా పోలీసులు ఆదేశించారు. ప్రస్తుతం ఆ సమయంలో ఇక్కడి నుంచి కార్యాలయం నుంచి ఏ టైంకి ఆ డాక్యుమెంట్స్ తీసుకువెళ్లారు, ఆ సమయంలో ఎవరెవరున్నారు, ఆ డాక్యుమెంట్స్ని తీసుకుని వెళ్ళేటప్పుడు వెరిఫై చేశారా, చెక్ చేశారా లేదా అనేది ప్రస్తుతం పోలీసులు విచారు. సంబంధిత శాఖ సెక్రటరీ కూడా ప్రస్తుతం కార్యాలయంలోనే ఉన్నట్టుగా తెలుస్తోంది. ఆయన కూడా ప్రస్తుతం పిలిచి పోలీసులు విచారిస్తూ ఉన్నారు. ఆ డాక్యుమెంట్స్ దహనమైనటువంటి వాటికి సంబంధించి వాటిని, అలాగే ఇప్పుడు ప్రస్తుతం వాటికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ ఏమైనా ఉన్నాయా, వాటికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్కి సంబంధించి స్టోర్ ఏమైనా చేశారా అనేది, సాఫ్ట్వేర్కి సంబంధించి హార్డ్ డిస్క్లు ఏమైనా స్టోర్ చేశారా లేదా అనేది ప్రస్తుతం పోలీసులు అయితే విచారణ అయితే చేస్తూ ఉన్నారు.
Right
అయితే ఇప్పటివరకు ఓఎస్డి రామారావు అయితే నోరూపలేదు. డ్రైవర్ నాగరాజ్ సైతం తనకేం తెలియదు, కేవలం డాక్యుమెంట్స్ దహనం చేయాలని చెప్పడంతోనే వాటిని తీసుకొని వచ్చారని చెప్పినటువంటి నేపథ్యంలో దీని వెనక ఏదైనా కుట్ర కోణం ఉందా, లేదా గతంలో జరిగినటువంటి లావాదేవీలు బయటపడకుండా ఉండే ప్రయత్నంలో భాగంగా వీటిని దానం చేశారని ప్రస్తుతం పోలీసులు అయితే ఇంకా విచారణ చేస్తూ ఉన్నారు.
Right, thank you Vasanth, thanks for.